Hi friends, welcome to NEELIMA farms. నేను మీ నరసింహనాయుడు. సో ఫ్రెండ్స్, మొన్న జూన్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మనం లక్కీ డ్రా అయితే తీసాం కదా నూట యాభై రూపాయలకి. ఆ నూట యాభై రూపాయలకి అబ్రాస్ రిచ్ వాటింగ్ బ్రీడ్ బ్రీడింగ్ క్వాలిటీ కల్లా కోడి పుంజు అయితే పెట్టడం జరిగింది. సో ఈ రోజు జూన్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బ్రదర్ అయితే మన ఫామ్కి వచ్చారు. ఈరోజు ఆ బ్రదర్ పేరు వచ్చేసరికి మన లక్కీ డ్రాలో తీసింది శ్రీను విజయవాడ అని చెప్పేసి ఆ అడ్రస్ అయితే ఉంది కదా. అదృష్టవంతుడు, ఫస్ట్ అదృష్టవంతుడు. అందరికీ ఆల్ the best, అందరికీ ఆల్ the best, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. శ్రీను శ్రీను విజయవాడ అడ్రస్, శ్రీను గారి విజయవాడ అడ్రస్. ఫోన్ నెంబర్ వచ్చేసి చెప్తున్నాను వినండి, six three zero six three zero five double four eight two four three. Srinu గారు పేరు వచ్చేసరికి విజయవాడ అడ్రస్ సిక్స్. సో ఆ బ్రదరే వచ్చారు ఈరోజు మన ఉన్న సూరంపల్లి దగ్గర మన ఫామ్ దగ్గరికి అయితే వచ్చారు ఆ కోడి పుంజుని అయితే రిసీవ్ చేసుకోవడానికి. సో ఆ బ్రదర్ అయితే ఈయనే. ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ చూపిస్తాను. ఒకసారి మనం ఇచ్చే పుంజు అయితే ఇదేనండి. సో మనం ఇచ్చే పుంజు అయితే ఇదే ఈరోజు బ్రదర్కి ఈ పుంజుని అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పుంజుని మనం ఈరోజు బ్రదర్కి డెలివరీ అయితే అంటే డెలివరీ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. సో బ్రదర్ ఫామ్కి అయితే ఈ రోజు అయితే వచ్చారు. బ్రదర్, మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి మన వాళ్ళకి.
మాది విజయవాడ పాగేపురం. నా phone number six three zero five double four eight two four three.
మీ పేరు?
శ్రీను.
ఓకే, మన లక్కీ డ్రా ఎంత ఎంత తీసుకున్నారు మీరు? ఇది ఓ ఎక్స్ట్రా ఏమైనా తీసుకున్నాం మనం?
నూట యాభై రూపాయలు కూడా. ఏం తీసుకోలేదు, నూట యాభై రూపాయలు తీసుకున్నాం.
జెన్యునా ఫేక్ మందే?
జెన్యున్ భయ్, మొత్తం జెన్యున్ అంత.
ఓకే, మన అంటే ఫేక్ అని అనుకున్న వాళ్ళకి కొంతమంది తెలియట్లేదు.
అవును, ఇదేం ఇదేం ఫేక్ కాదని అందరు రియలే.
సో ఇస్తున్నామా ఇవ్వట్లేదు అనుకుంటున్నారు. అదే
అందరు నాకు ఫస్ట్ టైం ఏమో నాకు ఫస్ట్ టైం తగిలింది, మీకు తగిలింది ఏదో రోజు వేస్తూ ఉండండి అలాగే.
అది ఓకే బ్రదర్, కంగ్రాచులేషన్స్. కోడిపిల్ల అయితే చాలా మంచిది.
అవును,
సో జాగ్రత్తగా బ్రీడింగ్ అయితే చేయించుకోండి.
Okay.
So okay brother, all the best, thank you.